డిపార్ట్మెంట్స్ దగ్గర దగ్గర 12 డిపార్ట్మెంట్స్ 4,738 కోట్లు, 3,645 కోట్ల రూపాయలు ఇప్పటికే మొత్తం తీసుకునింది 4,738, ఇంకా బ్యాలెన్స్ అమౌంట్ 3,645 కోట్లుంది. అంటే 33 డిఫరెంట్ ఆర్గనైజేషన్స్లో ఉండే డబ్బంతా తీసుకునే పరిస్థితికి వచ్చారు. ఇవన్నీ కూడా ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్లో వచ్చినటివి, లేకుంటే డిఫరెంట్ సోర్సెస్ ద్వారా వచ్చినటన్నీ కూడా అన్నిట్లో మీరు చూస్తే Srinidhi, AP mineral development corporation, NTR university of health services, NICDET, Krishnapatnam industry city development, అదే మాదిరిగా AP building and other construction workers welfare board, AP medical education research corporation, board of intermediate education, AP industrial development corporation, AP general insurance corporation, pollution control బోర్డులో ఉండే 100 రూపాయలు కూడా తీసేసుకునే పరిస్థితికి వచ్చారు. అంటే ఎక్కడా ఒక్క రూపాయి లేకుండా ఊడ్చేశారు. మనం ఎక్కడన్నా వాళ్ళు డే టు డే ఖర్చులు పెట్టుకునే డబ్బులు కూడా వీళ్ళు డైవర్ట్ చేసి ఖర్చు పెట్టేసే పరిస్థితికి వచ్చారు.